పార్వతి పల్లవి కోసం అని చెప్పి పల్లవి రూమ్లోనికి వస్తుంది. దాంతో పల్లవి పల్లవి అని పిలుస్తూ ఉంటే ఆ అత్తయ్య వాష్రూమ్లో ఉన్నానని చెప్పి అంటుంది. ఇంతలో పార్వతి అయితే పల్లవి బీరువా ఓపెన్ చేయగానే ఆ చీరలన్నీ కింద పడిపోతాయి. ఇక అందులో ఒక చీరను చూసి పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రోజు నన్ను మెట్ల మీద నుంచి తోసింది అవని ఈ చీరే కదా కట్టుకుంది, కానీ ఈ చీర పల్లవి రూమ్లో ఉందేంటి అంటే ఈ చీర కట్టుకున్నది పల్లవినా అని చెప్పి పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా పార్వతి అయితే ఆ చీరను తీసుకొని హాల్లోనికి వెళ్తుంది. ఇక అందరూ వచ్చాక పల్లవి అని గట్టిగా పిలుస్తుంది. ఇక పల్లవి రాగానే ఈ చీర నీ రూమ్లో ఎలా ఉంది పల్లవి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది చూడగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పార్వతి ఆ చీర పట్టుకొని అడగగానే అక్షయ్ కూడా అవును ఆ చీర నీ రూమ్లోనికి ఎలా వచ్చింది, అసలు ఆ రోజు చీర కట్టుకున్నది నువ్వా అవనియా అని చెప్పి అక్షయ్ కూడా అడుగుతూ ఉంటాడు. అది విని పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం సమాధానం చెప్పాలో తెలియక తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అది జరిగిందంతా తెలుసుకొని అక్షయ్ అవని దగ్గరకు ఆరాధ్యని తీసుకుని వెళ్తాడు. ఆరాధ్యని తీసుకుని వెళ్ళగానే అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక తన కూతుర్ని దగ్గరకు తీసుకొని తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎలా ఉన్నావమ్మా అని చెప్పి తనకి ముద్దులు పెడుతూ తననైతే ఆరాధిస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే అవని నిన్ను నిజంగానే అపార్థం చేసుకున్నాం, మమ్మల్ని క్షమించు, నువ్వు ఎలా ఇంత మంచి పని చేసావని, నువ్వు ఇంత మంచిదానివని మేము అస్సలు అనుకోలేదు, మమ్మల్ని క్షమించు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అవని అయితే ఎప్పటికైనా సరే నిజం తెలుసుకున్నారు కదండి, అది చాలు అని చెప్పి అవని అనుకుంటూ ఉంటుంది. ఇక అవని పరిస్థితి చూసి అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please subscribe.